ములుగు జిల్లాను పోలీసులు మూసివేశారు. తెలంగాణ రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో ఏటూరు నాగారం పోలీస్ సబ్ డివిజన్ గోదావరి నది పరివాహక వాజేడు మండలం పేరూరు పోలీస్ స్టేషన్ పరిధి తెలంగాణ ఛత్తీస్గఢ్ రాష్ట్రాలను అనుసంధానించే జాతీయ రహదారి నూట అరవై మూడుపై పేరూరు దగ్గర రేగుమాగు వాగు పొంగి పోలీస్ స్టేషన్ పరిధిలోని టేకులగూడెం శివార్లో గల టేకులగూడెం వంతెన మీదుగా వరద ఉధృతంగా ప్రవహిస్తున్నందున దాంతో వరద ఉధృతి తగ్గే వరకు ఇరు రాష్ట్రాల ప్రజలు తప్పనిసరిగా ప్రయాణం చేయాల్సి వస్తే జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం మీదుగా ప్రయాణం చేయాల్సి ఉంది.
నువ్వు ఏం పెద్దగా లేనట్టున్నది కదా అన్న, అంత వరదలు అందుకున్నట్టున్నాయి.